మామయ్య గారు, ఎదురింటి మురళి అంటే నాకు చాలా ఇష్టం. అతన్ని నేను 2 సంవత్సరాల నుండి ప్రేమిస్తున్నాను. అతన్ని వదిలి నేను ఉండలేను. అందుకే నేను మురళితో వెళ్ళిపోతున్నాను.
ఏం మాట్లాడుతున్నావమ్మా? సాంప్రదాయమైన కుటుంబంలో పుట్టావని నా కొడుక్కి నీకిచ్చి పెళ్లి చేస్తే ఇలాంటి మాటలన్నీ నాకే చెప్తావా?
ఈ మాటలన్నీ నేను మీకు చెప్పట్లేదు మామయ్య గారు. అత్తయ్య గారు మీకు ఈ లెటర్ రాసి మురళితో వెళ్ళిపోయారు. ఏంటి తావీజు కట్టించుకున్నారు?
ఈ మధ్య నువ్వే కల్లోకి వచ్చేస్తున్నావే, భయం వేసేస్తుంది, అందుకే కట్టించుకున్నాను.
ఏమే బుజ్జి, రోడ్ మీదకి నా దోస్తుగాళ్ళు వచ్చిరంట, వాళ్ళతోని వైన్ షాప్ పోయి మందు తాగి వస్తా.
ఎప్పుడు తాగొస్తా ఇల్లంతా నాశనం చేస్తావు. నేను తలుపు పెట్టినా తలుపు తీయ. ఎప్పుడు దోస్తులు అంటావు, దోస్తులతో తాగొస్తావు, ఇల్లంతా నాశనం చేస్తావు. తాగులేదు ఏం లేదు, పోవులేదు.
మందు తాగి వచ్చేటప్పుడు నీకు ఒక చీర తెత్తాం అనుకున్నా.
దోస్తులు కలిసినాక తాగాల్సి వస్తుంది. మంది మొగలు తాగతలేరు అన్న మొగుడు ఒక్కడు తాగితే తప్పొచ్చినాది.
రే బావా, నాకు ఒక డౌట్. వారానికి రోజు ఫ్రైడే ఉంది కానీ ఇగిరిడే పులుసు డే రసం డే లేదేంట్రా?
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ.
అమ్మా, మబ్బుల్లో చందమామ బ్యూటీ పార్లర్ నీదేనా?
నాదే సార్.
మొన్న 20వ తారీఖున కొత్త రోడ్డు వాసవి కళ్యాణ మండపంలో పెళ్లి కూతురికి మేకప్ వేసింది నువ్వేనా?
నేనే సార్.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రా.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారా? ఎందుకు సార్?
పెళ్లి కొడుకు నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు.
పెళ్లి కొడుకు నా మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఏమని ఇచ్చాడు సార్?
ముక్కు పుడక సినిమాలోని సుహాసినిలాగా ఉన్నటువంటి అమ్మాయిని రష్మిక మందానిలాగా తయారు చేసి మోసం చేశావని కంప్లైంట్ ఇచ్చాడు.
అత్తయ్య, ఇందాక నుంచి ఫోన్ వస్తుంది అత్తయ్య, చూసుకోలేదా?
ఎవరమ్మా?
ఎవరో ద్రోహి అంట అత్తయ్య. అయినా అదేం పేరు అత్తయ్య అలా ఫిట్ చేసుకున్నారు?
అది ఎవరో కాదమ్మా, మీ నానే. తనన్న కట్న డబ్బులు ఇంతవరకు ఇవ్వలేదు కదా, అందుకని అలా సేవ్ చేసుకున్నాను.
ఏమండి, డిన్నర్ కి ఏం చేయాలి? చపాతీ పన్నీర్ కర్రీయా, మ్యాగీయా?
చపాతీ పన్నీర్ కర్రీ చేసే సంధ్య.
ఏంది?
చపాతీ పన్నీర్ కర్రీయే.
కొంచెం గట్టిగా చెప్పండి.
చపాతీ పన్నీర్ కర్రీ చెయ్యి అని చెప్తున్నా కదా.
బా, నాకైతే అసలు ఏం వినిపిస్తలేదు, కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా.
మ్యాగీ చేయవే.
ఓ, మ్యాగీ చెయ్యాలా? ఇంకా చపాతీ పన్నీర్ కర్రీ చేయమంటావేమో అనుకున్నా. మ్యాగీయే కదా, 2 నిమిషాల్లో చేసుకొని వచ్చేస్తా నాకు.
హలో బంగారం, నీకు విషయం చెప్పనా?
చెప్పు.
నువ్వు చాలా అందంగా ఉంటావు.
ఇంకా?
ఇంకా నీ కళ్ళు అద్భుతంగా ఉంటాయి. అసలు నువ్వు ఒక దేవకన్యలా ఉంటావు.
అరే సరే, ఏం చేస్తున్నావు?
జోక్.
ఏండి, నాకు దిష్టి తగిలినట్టుందండి.
నువ్వు టెన్షన్ పడకే, దిష్టి అనేది మనుషులకి తగులుతుంది, దయ్యానికి కాదు.
ఓ, అందుకేనేటి ఎప్పుడు మీకు తగలదు.
ఇదిగో, ఉదయాన్నే మనం టిఫిన్ చేసే టైంలో ఎవరైనా మన ఇంటికి వస్తే మనం ఏం అడుగుతాం?
టిఫిన్ చేద్దాం రండి అని అడుగుతాం.
మరి మధ్యాహ్నం భోజనం టైంలో మన ఇంటికి వస్తే?
భోంచేద్దాం రండి అని అడుగుతాం.
మరి పక్కింటి పద్మ నిన్న రాత్రి నేను ఎత్తుక్కుంటూ మన ఇంటికి వచ్చింది, ఆ టైంలో ఏం అడుగుతాను? పడుకుందాం రండి అన్నాను.
ఆ చెప్పే ఏంది?
బాబా, మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితే లేదు, నేను వస్తా.
10 రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.
మీరు ఇంక మారరా? మన ఎదురింటి ఆవిడొచ్చి టీ పొడి అడిగితే మీ టీ పొడి ఇవ్వకుండా హగ్గిచ్చి పంపిస్తారా?
మన ఇంట్లో టీ పొడి అయిపోయిందే. మన ఇంటికి ఎవరొచ్చినా ఉట్టి చేతులతో పంపం కదా, అందుకే ఒక హగ్గిచ్చి పంపించాను. లక్ష్మి గారు చనిపోయారంటారా? చూసొద్దాం.
నేను రాను.
ఏ?
ఆవిడ నన్ను పిలిచిందేంటి?
ఎవరైనా చనిపోయినప్పుడు పిలుస్తారేంటి?
మా అమ్మమ్మ చనిపోయినప్పుడు నిన్ను చూడాలనుంది రా అమ్మ అని పిలిచింది. నేను వెళ్ళిన తర్వాతే చనిపోయింది. ఆవిడ నన్ను అలా పిలిచిందేటి?
ఈ రోజు కూడా తాగొచ్చినావా? ఇంట్లోకి పదా.
అక్క, రోజు మీ ఆయన తాగొస్తే నవ్వుకుంటే లోపలికి పంపిస్తున్నావు, తిట్టాలే కదా.
ఆయన తాగితేనే నేను అప్సరసలా కనిపిస్తానంట.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడ.
బావా, పక్కింటలకు తెలియకుండా వాళ్ళు ఇట్లా కంచి పోరాటం పెట్టుకొచ్చిన.
ఇక్కడ ఈ సూతం ఒసేయ్, ఇది ఈ రోజే పని చేస్తుంది, రేపటికే లాస్ట్ ఎక్స్పైరీ డేట్ ఉన్నది దీంది. పో అక్కడ పడైపో.
ఇక్కడే పుణ్యానికి వచ్చింది, ఎందుకు పడేయాలి?
తల్లి నువ్వే ఇస్తానా ఈ ప్రపంచం ఏ పిల్లమైన?